నీటి దగ్గరికి రావాల్సిందే. మనం కూడా ఎక్కడిది ఎక్కడ తిరిగినా, ఏమి తిన్నా, ఏమి తాగినా దేవుని వాక్యం అన్న సమరసికి దేవుడు ఇచ్చాడు. దేవుడు నీళ్లు, అమ్మా నాయన ఇచ్చే నీళ్ళు తాగితే నీకు దప్పిక, ఏ దప్పిక? బావి దగ్గరకు వచ్చే దప్పిక కాదు. లోకంలో నీకు ఏ దప్పిక ఉండని. మనుషుడు దేవుని కంటే ఎక్కువగా లోకాన్ని ప్రేమిస్తాడు, డబ్బుని ప్రేమిస్తాడు. అయితే ఈ లోకములో ఏదేదో దేవుడు విడిచిపెట్టి ప్రేమించే దప్పికలు నీకు ఉండవు. ఇంకా మెస్సీ మీదే దప్పిక ఆశ నీకు ఉంటుంది, క్రీస్తు మీదే ఆశ నీకు ఉంటుంది. ఆమె దప్పిక తీరింది. గ్రామాలకి వెళ్ళి గ్రామంలో అందరు తీసుకొచ్చి వాళ్ళ దప్పిక కూడా తీర్చింది. హల్లెలూయా. వాళ్ళు ఈమె తాగితేమే కాదు, దేవుని మాట ఇంటమే కాదు, గ్రామస్తులు కూడా వినిపించి తాపించింది, దప్పిక తీర్చింది. ఆయన బతికిమలేరు ఆ గ్రామంలో ఉండమని. ఇంతకీ దుప్పికి ఆశ నీటి మీద, మనకు కూడా దేవుని మీద ఆశ ఉండాలి. దేవుని మీద తప్ప ఇంక దేని మీద కూడా ఆశ మనకి ఉండకూడదు. అవి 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 భోగచ్చులు పనికిరాని విషయాలు అయ్యి ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఉండి ఎగిన ఆ భోగచ్చులు దాంట్లో మనకి ఏమాత్రం కూడా లేదు. ఏలయనగా ఆశగల ప్రాణం తృప్తిపరుచున్నాడు, ఆ ఆకలిగొని వారి ప్రాణమును.
ఆకలిగొన్న వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు.
నీకు ఆశ ఉంటే దేవుని మీద, వాక్యం మీద, ప్రార్థన మీద, దేవుని ఆజ్ఞల మీద, ఆయన కట్టడల మీద, ఆయన నామందు నీకు నమ్మకం ఉంటే మేలులతో నింపుతాడు. ఇట్లతో చెప్పండి, మేలులు ఎన్ని మేళ్ళైనా నీకు ఇస్తాడు. నీకు మేలే జరుగుతుందని కీడు జరగదు. యేసయ్య నమ్ముకుంటే మేలులు, మేలు అంటే మేలు, ఆశీర్వాదం అంటే ఆశీర్వాదం, దీవెన వెంట దీవెన ఇస్తాడు ఆయన. నీకు ఆశ ఉంటే, నీకు ఆకలి ఉంటే, పైన ఆశ కలని విన్నాము. ఇక్కడేముంది? ఆకలి కొన్న వారి ప్రాణమును మేలుతో.
నింపియున్నాడు.
ఈ లోకం ఆశ కాదు, దేవుని మాట మీద ఆశ, ఆకలి ఉండాలి. ఆశ ఉండాలి, ఆకలి ఉండాలి దేవుని మాట మీద. దేవుని ఆజ్ఞకి లోబడక
మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుపకట్ల చేతను బంధింపబడిన వారై
మహోన్నత తీర్మానమును తునీకరించినందున బాధ చేతను ఇనపకట్ల చేతను బంధించబడిన వారై చీకట్లోను మరణాంధకరములోను
చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను.
హృదయమును చాలు.
దేవుని ఆజ్ఞలు లోబడక, ఎవరి ఆజ్ఞలు చెప్పండి? దేవుని ఆజ్ఞలకి లోబడక మహోన్నత తీర్మానం తునీకరించినందున. ఈ లోకం తునీకరించమంటే తునీకరించరు. మందిరాన్ని తునీకరిస్తారు, ప్రార్థన తునీకరిస్తారు, వాక్యం చదువు తునీకరిస్తారు, దేవుని మహింపరు తునీకరిస్తారు. ఇంక లోకంలో ఉన్న బొగచ్చులని కూడా వింటానే ఉంటారు. తునీకరిస్తే ఏమవుతుందని మనం చక్కని మాటలు నేర్చుకుందాం. తునీకరించినందున్న బాధ చేత ఇనప కట్లు చేత బంధింపబడిన వారై
చీకటిలోను మరణాంధకారంలో
చీకట్లోను మరణాంధకారంలోను నివాసం చేసే వారి హృదయమును ఆయన ఆయాసం చేత కొంగొచ్చిన.
కృంగజేసెను.
దేవుని ఆజ్ఞలను తునీకరిస్తే వారికి ఆయాసము, బాధ, వారు బంధించబడి ఉంటారు. రెండు చేతులు కూడా రెండు కాళ్ళు కూడా బంధించబడి ఇనప కట్టుల చేత. ఎప్పుడైతే దేవుని స్తుతించావో, మా దేవుని తృణీకరించావో అప్పుడే అపవాది చేతిలో బందికాణం అయిపోతావు, బంధించేస్తుంది. దేవుని పక్షాన ఉంటే నీకు అన్నీ ఫ్రీగా ఉంటాయి. అపవాద పక్షాన ఉంటే నువ్వు బంధించేస్తాడు, నా మనిషి అంటాడు. దొ దొంగడు పక్కకి వెళ్తే దొంగడు పోలీసులా బంధించేస్తారు, అలా బంధించేస్తాడు. బాధ చేత ఇనుపకట్టుల చేత బంధించబడిన వారి చీకట్లో మరణాంధకారములోను నివాసం చేయవారి హృదయమును ఆయన ఆయాసం చేత. నీకు ఆయాసం వస్తుంది ఎక్కడి నుంచి? నువ్వు దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నావు, స్తుతించలేకపోతున్నావు, మహింపరచలేకపోతున్నావు, తునీకరించే కనుక నీకు ఆయాసము చేత. వారి కూలియుండగా, బా మన సహాయకుడు ఎవరు వస్తారు?
సహాయకుడు లేకపోయెను.
మనం కూలిపోయినప్పుడు అంట, ఎప్పుడైతే దేవుడు విడిచిపెట్టామో కూలిపోతే ఏం చేస్తాం? తల్లిదండ్రులు మన పక్షాన ఉంటే మనం కూలిపోనే కూలిపోం. తల్లిదండ్రులు దూరం అయిపోతే మనం ఎప్పుడైనా కూలిపోతాం. తప్పిపోయిన కుమారుడు తల్లిదండ్రులు విడిచి వచ్చిన వాటా ఇచ్చుకుని వెళ్ళాడు. ముచ్చటగా మూడు రోజులు తిన్నాడు, లేకపోతే సంవత్సరం తిన్నాడు, కూలిపోయాడు. మళ్ళీ దారి ఎక్కడ దాకా, దారి ఎక్కడికి వచ్చేదాకా దారి దొరకలేదు. తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేదాకా దారి దొరకలేదు. లేకపోతే దానికి అర్థము యజమానుడంటే దేవుడు. మనకి దేవుని దగ్గర నుంచి వెళ్ళిపోతే ఆశీర్వాదం వచ్చిన తర్వాత వెళ్ళిపోయి పాడైపోయినాక మళ్ళీ వస్తామంటే దేవుడే సాదృశ్యం. కూలి ఉండగా సహాయకుడు లేకపోను, సహాయకుడు లేకపోను. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేస్తే, దేవుడి సహాయం నువ్వు తోసేస్తే నీ మనసు సహాయం ఎంతవరకు అది?
మనుషుల సహాయం ఎంతవరకు, మనుషులు దీవించే దీవెన ఎంతవరకు, మనుషులు వచ్చేది ఎంతవరకు? దేవుడు మన పక్షాన ఉంటే అందరూ మన పక్షాన ఉంటారు. బెల్లమే నువ్వు అక్కడ వేసావనుకోండి, చెవులన్నీ అక్కడ పోగొడతాయి. నువ్వు దేవుని దగ్గర ఉంటే నీకు వెలుగు ఉంటుంది కనుక లోకమంతా నీ దగ్గరే ఉంటుంది. అది నువ్వు గ్రహించాలి.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి,
కష్టకాలం అందు వారు యెహోవాకు మొరపెట్టేది
ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
చాలు. కష్టకాలమందు మొరపెట్టాలి. ఇటువంటి బాధల్లో ఏం చేయాలి చెప్పండి? కష్టకాలమందు వారు యెహోవాకి మొరపెట్టిరి. కష్టకాలంలో తప్పగా నువ్వు దేవుని మొరపెడితే ఆయన దూరంగా ఉండే దేవుడు కాదు, అందుబాటులో ఉంటాడు. ఆయన ఎదుగుతారానికి అందుబాటులో ఉంటాడు. ఆయన ఏం రాయబడింది అంటే, కష్టకాలం అందు వారు యెహోవాకు మొరపెట్టేరి. మొరంటే ప్రార్థన చేసిరి. ప్రార్థన దూతలు పట్టుకెళ్ళవు కానీ మన ప్రార్థన విజ్ఞాపన ధూపం వల్లే పరలోకం వెళ్ళిపోద్ది. ఎవరు పట్టుకెళ్ళక్కర్లా. నేను ఎలా చెప్తానంటే నాకు అనుభవం, నేను ప్రార్థన చేస్తుంటే తెల్లట పొగ నక్షత్రాల కంట వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి, నా దగ్గర నుంచి. అంతేకాదు, జక్కయ్య వాళ్ళు బ్యాచ్ ఉన్నారు, ప్రార్థన చేసేవారంట. వారు ధూప ధూపం వేసి కాడికి వెళ్ళారంట. ధూపం అంటే ప్రార్థన, వంతులు చెప్పున ధూపం వేసారు అని ఉంటుంది. ప్రార్థన ధూపం మనం వెయ్యాలి. అది మన చేసిన విజ్ఞాపన దేవుని దగ్గరికి చేరుతుంది. గనుక ప్రియమైన వాళ్ళారా, కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, వారు ఆయన ఆరు ఆపదల నుండి వారిని విడిపించును. ఖచ్చితంగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కష్టకాలంలో, నష్టకాలంలో, ఇబ్బందుల కాలంలో, ఇరుకులో, బాధల్లో ప్రార్థన చేస్తే తప్పగా దేవుడు చూస్తా చూస్తా ఊరుకునే దేవుడు కాదు. ఆయన బిడ్డల విషయంలో తప్పగా విడిపిస్తాడు. మనం బిడ్డలు కూడా కష్టంలో ఉంటే కదా మనం విడిచిపెట్టచ్చాము కానీ దేవుడు మట్టికి విడిచిపెట్టాడు. ఆయన అంత ప్రేమమూర్తి. వారి కట్టలను వారి కట్లను తెంపివేసి చీకట్లో నుండి మరణాంధకంలో నుండి చాలు మరుపెట్టినప్పుడు వారి కట్ల నుండి తెంపివేసి చీకట్లో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించును.
తెంపివేసి చీకట్లో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను.
కట్లు తెంపేది ఆయనే, బంధకాలు తెంపేది ఆయనే. అంతేకాదు, ద్వారాలు తీయమల తీయాలని ఆయనే, మార్గం తెరవాలన్నా ఆయనే. మన చేతుల్లో ఏమీ లేదు. సాగితే సాగిందంటే, సాగకపోతే చాలదని చెప్తాం. చీకట్లో నుండి మన అంధకారంలో నుండి వారిని రప్పించును. ఆయన కృపను బట్టి, నరులకు ఆయన చేయ ఆశ్చర్యకార్యాలను బట్టి యెహోవాకు యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుదురుగా చాలు.
నరులకు ఆయన వారి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
దేవుని దేవుడు విడిపించినప్పుడంట ఇశ్రాయేలు ప్రజలు ఆయన స్తుతించారంట, ఆయన మహింపరిచారంట, చెల్లి కృతజ్ఞతలు చెల్లించారు. కాగా ఏలైనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టుతున్నాడు. ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు. మనకు వచ్చి మనకు అడ్డుబండలుగా నిలిచిన ఎటువంటి ఇనప గడిలన్నా ఇత్తడి గడియలన్నా ఏ అయినా సరే అటువంటి ఆటంకాల అడ్డుబండని కూడా దేవుడంట పగలగొట్టి ఉన్నాడు.
పగులగొట్టి ఉన్నాడు. ఇనుప గడియలను విరగగొట్టి ఉన్నాడు.
ఇనప గడియలు ఎరగొట్టి ఉన్నాడు.
బుద్ధిహీనుడు తమ దుష్ట ప్రవర్తన చేతను
బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు తమ దుష్ట ప్రవర్తన చేత దోషముల చేతను
తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు.
బాధ తెచ్చుకుంది చాలు. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత తమ దోషములు చేత బాధ బాధ తమ తామే బుద్ధిహీనత వలన, బతి లేకపోవటం వల్ల బతి లేకపోవటం వల్ల బుద్ధిహీనత వలన బాధ తెచ్చుకునే వారు కూడా ఉన్నారు అని ఇక్కడ రాయబడి ఉన్నది.
భోజన పదార్థములని వాని ప్రాణములకు అసహ్యమగును.
భోజన పదార్థములన్నీ చాలు. బాధలో ఉన్న వాళ్ళకంట భోజనం మీద ఉండదంట. బాధలో ఉన్న వాళ్ళకి నాకు అన్నం ఇష్టం అవుతలేదు, నేను తినలేను అని చెప్తారు చూడు కొంతమంది. ఇటువంటి బాధలో ఉన్నప్పుడంట భోజన పదార్థములన్నీ వారి ప్రాణముకు అసహ్యమయ్యను, ఇంక లోనికి వెళ్ళదు.
అసహ్యమగును.
దావీదంట కన్నీళ్ళు పానముతో కలుపుకుని తిన్నాడంట. నూట రెండు తొమ్మిదో వచనంలోను పానంతో కలుపుకుని. కారణము అతని బాధ అటువంటిది. పానం తాగుతున్నాడు అనుకోండి, కన్నీళ్ళు దేంట్లోకి వెళ్తాయి? ఆ గ్లాసులోకి కారుతానే ఉంటాయి. అందుకు కలుపుకుని తాగాడంట. బూడిదని ఆహారంగా అంత బాధపడ్డాడంట. ఇక్కడ భోజన పదార్థం వారి ప్రాణంకి అసహాయమైన వారు
మరణద్వారము సమీపించిరి.
మరణ ద్వారా సమీపించిరి, ఈ కష్టకాలంలో యెహోవాకు మొరపెట్టిరి,
కష్టకాలమందు వారు యెహోవా ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
ఆయన వారి ఆపదలో నుండి వారిని కష్టకాలంలో కష్టకాలంలో మొరపెట్టిరి, కష్టకాలంలో మొరపెట్టిరి. మనం సంతోషంగా ఉంటే మొరపెడతాం, కష్టంలో మొరపెడతామా? కష్టకాలంలో వారు మొరపెట్టిరి,
ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
ఆపదలన్నిటిలో నుండి విడిపించును. మన ప్రతి ఒక్క సమస్యకి ప్రార్థన చేయాలి. తప్పుగా దేవుడు విడిపిస్తాడు. వారు విడిపించును. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేయను.
బాగు చేసెను.
తన వాక్కును పంపి, తన మాటను పంపి వారిని బాగు చేస్తును. మన జీవితంలో ప్రియమైన వాళ్ళ ప్రార్థన గురించి ఎక్కువ నేర్చుకుంటున్నా. మంచి మనసుతోటి, మంచి తలంపుతోటి, పట్టుదలతోటి, ఆకలి అన్న బాధ ఉన్నట్టు అంతగా పట్టుదల. ప్రార్థనలో మోకరిస్తే నా బాధ పోదు లేదా పోదు అన్న నిర్ణయం ఉండాలి. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించును.
విడిపించెను.
ఇశ్రాయేలు ప్రజలు పడిన గుంటలో నుండి ఆయన విడిపించును. అది కన్నీరు గుంట అయినా, రోగమైన గుంట అయినా, అప్పుల గుంట అయినా, అది ఎటువంటి గుంట అయినా ఆ గుంటలోంచి ఎవరు విడిపించలేరు, దేవుడు తప్ప. గుంటలో నుండి వారిని విడిపించును.
ఆయన
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయ ఆశ్చర్యకార్యాలను బట్టి
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు గాక.
చాలు దేవుణ్ణి వారు స్తుతించిరి, కృతజ్ఞతలు చెల్లించరి. మనకి మేలు జరిగినప్పుడు ఏం చేయాలి? కృతజ్ఞతలు చెల్లించరా, లేకపోతే అడిదని ఇంకోటి అగిలేగ ఇలా? దేవుడు చేసిన మేలుకి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవునికి మంచి విలువైన కానుకలు కూడా చెల్లించుకోవాలి. ఏబేలుకి పంట బాగా పండిందని గొర్రెల పంట, కయ్యోనికి పొలం పంట బాగా పండిందని ఇద్దరూ పట్టుకొచ్చారు. ఆ అర్పణలోనూ తేడా చేశాడు పెద్దవాడు, చిన్నవాడు నమ్మకంగా ఇచ్చాడు. దేవుడు చిన్నవాడిది అంగీకరించాడా పెద్దవాడిదా? ఏబేలుది గొర్రెలు అంగీకరించాడు. ఈంది ముఖం మీద కొట్టింది, దేవుడు అంగీకరించలా. ఆ దేవుడికి మొక్కుబడ చెల్లింతమంటే ఎప్పుడు పుట్టింది? సృష్టి స్టార్టింగ్లోనే పుట్టింది, మధ్యకరం కాదు. అప్పటికి ఎంతమంది ఉన్నారు భూమి మీద? అవ్వ, ఆదాము, వారిద్దరు పిల్లలు, కయీను, ఏబేలు. కయీను పొలం చేసేవాడు, ఏబేలు గొర్రెల మంద. ఇద్దరు కూడా పది వంతు తెచ్చారు అక్కడికి.
కొవ్వుని శ్రేష్టమైన మొదటి దేవుడికి అర్పించాడు, దేవుడు అంగీకరించాడు. పెద్దవాడు పొల్లు తెచ్చాడు కానీ శ్రేష్టమైన గింజలు తేలా, దేవుడు అంగీకరించలా. కోపం వచ్చి నీ అంగీకరించాడు, అది అంగీకరించలేదని తమ్ముడిని చంపాడు. చాలామందికి దేవుడు చేసిన మేలుకి పంట మంచిగా పండినప్పుడు, లేకపోతే పశువులు అభివృద్ధి అయినప్పుడు, గొర్రెలు అభివృద్ధి అయినప్పుడు, ఏదైనా అభివృద్ధి అయ్యి దేవుడు ఆశీర్వదించినప్పుడు ఇవ్వాలని ఆశ ఉంటుంది. ఎందుకు ఇవ్వాలి? వీళ్ళే దేవతలు మింగేసేవాళ్ళు. ఎవరు చెప్పండి? అలాంటి వాళ్ళు ఉన్నారు. మొ మొట్టమొదట ఇది సృష్టిలో ఇద్దరు ఉన్నప్పుడే గనుక మన జీవితంలో చాలామందికి అర్థమవదు, అర్థమవదు. వాక్యం చదివితే కదా. త్వరగా ముగిస్తాను. నూట ఏడు ఇరవై ఆరో వచ్చును. వారు ఆకాశంకి ఎక్కొచ్చు, అగాధుకు దిగొచ్చు ఉండేది. వారు శ్రమ చేత వారి ప్రాణములు చాలు. ఇశ్రాయేలు ప్రజల గురించి నేను మాట్లాడుతున్నా. ఆకాశంకి ఎక్కొచ్చు, కిందకి దిగొచ్చు, శ్రమ చేత చెప్పండి, ఆ సముద్రం వరద చేత అటువంటి శ్రమలో వారు ఉన్నట్టు ఇరవై మూడు కంచి ఉంటుంది. అయితే శ్రమ చేత వారి ప్రాణములు, ప్రాణం కరిగిపోయిందంటే ఎంత భయంకర ప్రాణం, కండకాదు కరిగింది, ప్రాణమే సమస్యలు పోయారు, ప్రాణమే కరిగిపోయింది. కనుక మత్తులైన వారి వల్లే వారు ముందుకు వెనకకు దొర్లుచు ఇటు అటు తోలుచు ఉండేది. హల్లెలూయా. ముసలి వాళ్ళు కాళ్ళు చాపుతున్నారంటే దానికి అందం ఉంది. ఇంటికాడ ఉంటే కదా, ఇంటికాడ ఉంటే కాళ్ళు లాగో తిరిగి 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 వచ్చే సచ్చులను ఒక యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల వాళ్ళు కాళ్ళు చెప్పిన వాళ్ళు వాళ్ళు ఏమనకూడదు, వయసు అయిపోయింది, ఏ సమస్య ఉంటుంది, అది తప్పులేదు. ఈ పది సంవత్సరాల పిల్లలకి కాళ్ళు లాగుతున్నాయంటే వీళ్ళు మాట వినరు, వీళ్ళు ఇంటికాడ ఉండరు. నల్లకుక్క తెలుసా మీకు? మూతుకు నల్ల కుక్క ఉంటుంది, మూతు నల్ల మూతు ఉంటుంది, ఇంటింటి తిరుగుతుంది, ఆ కుక్కలా తిరుగుతూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మత్తులైన వారి వల్లే ముందుకు వెనకకు దొర్లుచ్చు, ఇటు అటు తూలుచు తూలిపోతున్నారంట. శ్రమలు ఏమొచ్చింది? కరిగిపోయారు. శ్రమలో వచ్చింది మత్తు. మత్తు అంటే నిద్ర పట్టిన మత్త, నిద్ర పట్టిన మత్త?
కళ్ళు మూసుకుంటేనే కానీ నిద్ర రాదు. కళ్ళు తెరితే నిద్రపోమని కానీ కళ్ళు మూసుకునే ఉంటారు కానీ నిద్ర మట్టుకు రాదు. ఒకరోజు కావడంటుంది, కళ్ళు మూతున్నా కానీ నిద్ర పడతలేదండి, ప్రాణం వెళ్తలేదండి అసలు అంటుంది. వెళ్తే మళ్ళీ రాకపోతే ఏం చేద్ది? ఒక ఆవిడ చెప్తూ మరి పెద్ద ఆవిడే, కళ్ళు మూసుకుంటున్నాను కానీ నిద్ర పడతలేదండి, ప్రాణం పెట్టి వెళ్తే బాగుండు, ప్రాణం వెళ్తలేదండి. అదో బాధ. ఆ నిద్ర పట్టినప్పుడు కొంచెం ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని నా మీద నా అపవాదం తొలగించిన ప్రభావాన్ని ప్రార్థన చేసుకుంటే బాగుండు. ఇంటింటికి ఇంటింటికి సోది చెప్పుకుంటా తిరిగి ఆ సోదు చెప్పి వాళ్ళు వెనక్కి లాగుతారు కానీ దేవుని మాట చెప్పి దేవుని దగ్గర నడిపించరు ఈ సోదుకొండ వాళ్ళు. మళ్ళీ నిద్ర పట్టాలి. ప్రాణం అంటే ఎటు వెళ్తలేదంటే రాత్రులు ఎలగొంటే మంచిది కదా. అలా ఈ ప్రాణములంట ఇటు అటు తూలుచ్చు, వారు ఎటు తోయక ఉండిరి, వారు ఎటు తోయక తోసక ఉండిరి, శ్రమకు తాళు లేక వారు చాలు.
తోచక ఉండిరి. శ్రమకు తాళలేక యెహోవాకు మొరపెట్టి.
శ్రమ చేత నిలబడలేక తాళుకోలేక తప్పదు. శ్రమల గుండె కరిగిపోయినా, ఎముకలు కదిలి కరిగిపోయిన దావీదు వల్లే పరుపు కొట్టుకుపోయినా, కన్నీరంతా వెళ్ళిపోయినా మొర పెడితేనే ఒడ్డు. ఖచ్చితంగా అదే. మొరపెట్టకపోతే ప్రయోజనం లేని తాళ్ళు లేక, శ్రమకు తాళ్ళు లేక వారి యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని, హల్లెలూయా, వారి ఆపదల నుండి విడిపించెను. మొరపెట్టారు. ఎన్నో సమస్యలు వాళ్ళు చుట్టుముట్టుకున్నాయి, అంతులేని సమస్యలు ఇశ్రాయేలు ప్రజల్ని. వారు నేర్చుకున్నది ఏంటంటే ప్రభుని స్తుతిస్తాం. అందుకే ఇశ్రాయేలు చేస్తున్న స్తోత్రాల మీద దేవుడు ఆసీనుడయ్యి ఉన్నాడని ఉంది బైబిల్లో.